హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు egg వెల్లుల్లి కారం ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా కోడిగుడ్లను తీసుకుని ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత మిక్సీ జార్లో 2 స్పూన్లు కారం, దానిలో మిరియాలు అనేది కోడిగుడ్డుకి నీచు వాసన అనేది రాకుండా చాలా టేస్టీగా బాగుంటుందండి, కమకమగా. దానిలో సాల్టు, వెల్లుల్లిపాయలు కూడా వేసి ఇది మొత్తాన్ని మిక్స్ చేసుకుని ఇట్లా చూపిస్తున్నాను కదా, ఇట్లా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని మనం ఉడకబెట్టుకున్న గుడ్లని ఆఫ్ చేసి పొయ్యి మీద కొంచెం ఆ నూనెలో ఒక నిమిషం పాటు తిప్పకుండా కదపకుండా పెట్టి అట్లాగే కొంచెం ఫ్రై చేయాలి. ఎందుకంటే గుడ్డు అనేది దాంట్లో ఉన్న ఎల్లో అనేది వీడకుండా ఉంటుంది. ఇది ఇట్లా మొత్తం తిప్పుకున్న తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న కారం పొడిని దీని మీద.